అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్లే ముందు ఈరోజు షెడ్యూల్ ప్రకారంగా చూసుకుంటే మార్నింగ్ షిఫ్ట్లో టెట్కి సంబంధించి పేపర్ 2 వాళ్ళకైతే సోషల్ స్టడీస్ వాళ్ళకైతే ఎగ్జామ్ అయితే ఉంది. అదేవిధంగా సెకండ్ షిఫ్ట్లో కనుక చూసుకుంటే మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకైతే ఎగ్జామ్ అయితే ఉంది. అవి కాగానే వాటికి సంబంధించిన ప్రశ్నలు అనేటువంటివి ఏ రకంగా వచ్చాయి, ఏ క్లాస్ వరకు అడుగుతున్నాడు, ఓవరాల్గా ప్రశ్నాపత్రం అనేటువంటిది ఏ రకంగా ఉంది, సబ్జెక్టు వారీగా మీకు ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉంది, ఏదైనా కొత్త మార్పు అనేటువంటిది జరిగిందా, అలాంటి అంశాలను వివరిస్తూ మీకు ఈరోజు ఖచ్చితంగా వాటిపైన వీడియో అనేటువంటిది ఆ ఎగ్జామ్స్ అయిపోయి అభ్యర్థులు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ప్రకారంగా వివరణతో మీకు వీడియోస్ అనేటువంటివి అందిస్తాను. తప్పకుండా ఫాలో అవుతూ ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. అదేవిధంగా టెట్ DSCకి ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి ఫ్రీ కంటెంట్ అనేటువంటిది మీకు మన యొక్క యాప్లో అందుబాటులోనైతే ఉంది. ఇక్కడ మీరు యాప్ ఓపెన్ చేసిన తర్వాత free material for TG TET DSC icon అని కనిపిస్తుంది. లేదంటే ఓవరాల్గా యాప్ ఓపెన్ చేసిన తర్వాత కిందికి వెళ్తే ఈ రకమైనటువంటి రెండు మీకు కనిపిస్తాయి. ఇక్కడ చూసుకుంటే దీనిపైన మీరు క్లిక్ చేయండి, గెట్ కోర్స్ అని వస్తుంది. అక్కడ ఏం పే చేయాల్సిన అవసరం లేదు, -3 అని కనిపిస్తుంది మీకు. అది ఓపెన్ చేయగానే డైరెక్ట్గా మీకు ఓపెన్ అయిపోతాయి. ఇక్కడ చూసుకుంటే free previous question papers paper 1 మరియు పేపర్ 2 వాళ్ళకి సంబంధించి మీకు అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఖచ్చితంగా వీటిని చూసుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉన్నాయి. ఎందుకంటే కొన్ని డైరెక్ట్గా బిట్స్ అనేటువంటి రిపీట్ అవుతున్నాయి. అదేవిధంగా అదే కాన్సెప్ట్ పైన ఇక్కడ గోన బుద్ధారెడ్డికి సంబంధించిన రంగనాథ రామాయణం అనేటువంటిది ఉన్నది. అది ఎవరు రచించిందని అడుగుతున్నారు, ఆయన ఏ శతాబ్దానికి సంబంధించినటువంటి వారు అని అడిగేటువంటి అవకాశం ఉన్నది. దాని తర్వాత ఎక్కడి వరకు అంటే యుద్ధకాండ వరకు రాశాడు, మిగిలింది ఎవరు రాసిందంటే అతని కుమారులు కాచభూపతి విఠలనాథుడు రాసిండు. అంటే ఆ కాన్సెప్ట్ పైన ప్రశ్నలు రిపీట్ అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి చూడండి. ఎందుకంటే మీరు ఎగ్జామ్కి వెళ్తా మీరు ట్రైన్ జర్నీ కానీ బస్ జర్నీ కానీ పోతా కూడా మీరు చూసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మన యాప్లో మీకు ఇవన్నీ కూడా ఫ్రీగా అందుబాటులో ఉంచాను. ఎలాంటి రూపాయి కూడా మీరు చెల్లించాల్సినటువంటి అవసరం అనేటువంటిది లేదు. అదేవిధంగా అర్థాలకు సంబంధించినటువంటి పర్యాయ పదాలు, నానార్థాలు ఇవన్నీ కూడా మీకు ఇక్కడ అందుబాటులో ఉంచాను. ఇక్కడ 5th class నుంచి 10th class వరకు మీకు సులభంగా ఓపెన్ చేసుకొని నేను హైలైట్ చేసుకున్నాను. నేను చదువుకున్నటువంటి ఆ బుక్కుల్లో గీతలు పెట్టుకునే అన్నీ కూడా సులభంగా ప్రధానమైనటువంటివి ఉన్నాయి, వాటిని చదువుకుంటే సరిపోతుంది. అలాంటివి అయితే మీకు ఇక్కడ పీడిఎఫ్స్ అనేటువంటి అందుబాటులో ఉంచడం జరిగింది. మిగిలినటువంటి 8th class social, 9th class, 10th class, ఈ రకంగా చాలా ముఖ్యమైనటువంటి కంటెంట్ అంతా కూడా మీకు ఫ్రీగా ఇక్కడ అందుబాటులో ఉన్నది. ఖచ్చితంగా వీటిని యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎగ్జామ్కి వెళ్ళేటువంటి సందర్భంలో మీరు ట్రైన్ జర్నీ కానీ బస్ జర్నీ ఆ రకంగా వెళ్తూ చూసుకుంటూ ఉండడానికి కూడా మన యాప్ అనేటువంటిది మీకు అందుబాటులో ఉంటుంది. తప్పకుండా యాప్ డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాప్ డౌన్లోడ్ చేసుకోవాలంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అంటే కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా నేను పిన్ చేసి పెడతాను. ఎక్కడ నుంచి ఇక్కడ చూసుకుంటే మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం ద్వారా కూడా రెగ్యులర్గా మీకు ఫ్రీ కంటెంట్ అంతా మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. ఎప్పటికప్పుడు గైడెన్స్ అనేటువంటిది ఉంటుంది, లేటెస్ట్ అప్డేట్స్, ఇలా అన్ని అంశాలు అందరికంటే త్వరగా పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ యాప్కు సంబంధించిన లింక్ అనేటువంటిది ఉంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా శ్రీ సాయి ట్యుటోరియల్ అని టైప్ చేసి అనుకోండి, డైరెక్ట్గా మీకు మన యాప్ అనేటువంటిది వచ్చేస్తుంది. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఇవన్నీ మీరు రిజిస్టర్ అయ్యేసి పొందడానికి మనకు అవకాశం అనేటువంటిది ఉంటుంది. అయితే కొన్ని ఓపెన్ కావట్లేదు అంటున్నారు. అంటే ఎక్కువ సైజ్ అనేటువంటిది ఉన్నదనుకోండి కొద్దిగా లోడ్ అవుతుంది. పైన మీకు నెట్ అనేటువంటిది ఫాస్ట్గా ఎంబీలు అనేటువంటి అవుతూ ఉన్నాయి కనిపిస్తుంది. కాబట్టి కొద్దిగా ఎక్కువ సైజు ఉన్నది ఉంటే కనుక కొద్దిగా టైం పడుతుంది. చిన్న సైజు ఉన్న ఫైల్ ఉంటే కనుక తొందరనే ఓపెన్ అవుతుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి చూసి వెళ్ళడం ద్వారా ఖచ్చితంగా అందులో నుంచి మీకు ఆ కాన్సెప్ట్ల పైన ఖచ్చితంగా ఒక 5 నుంచి 6 ప్రశ్నలు అనేటువంటివి రిపీట్ అవుతున్నాయి. కాబట్టి ఆ అంశాలని మీరు ఖచ్చితంగా చూసుకుని వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఎగ్జామినేషన్స్ రాసేటువంటి వాళ్ళు ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఎగ్జామ్లో మంచి స్కోర్ అనేటువంటిది సాధించాలి అంటే ఇక్కడ మనకు ఎప్పటికప్పుడు ఉద్యోగాల భర్తీ, పోస్టుల రిక్రూట్మెంట్లో చిత్తశుద్ధితో ఉన్నామని శ్రీధర్ బాబు గారు అయితే చెప్పడం జరిగింది. ఫైర్ డ్రైవర్ల పాసింగ్ అవుట్ పరేడ్లో మంత్రి శ్రీధర్ బాబు గారు అయితే ఈ రకంగా పేర్కొనడం జరిగింది. ఉద్యోగాల భర్తీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని, ఖాళీ పోస్టులను ఎప్పటికప్పుడు భర్తీ చేసేలా చర్యలు తీసుకుంటున్నదని IT పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు గారు అయితే తెలిపారు. రంగారెడ్డి జిల్లా వట్టి నాగులపల్లిలోని టీజీ ఫైర్ సర్వీసెస్కి సంబంధించిన దానిలో ఈ రకమైనటువంటి కార్యక్రమంలో పేర్కొన్నారు. ఎస్సీ రిజర్వేషన్కు సంబంధించిన అంశం కూడా ఈ మంత్ ఎండింగ్ వరకు మనకు క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఫిబ్రవరిలోనే డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు అయితే మనకు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా సీరియస్గా మీరు ప్రిపరేషన్ని కొనసాగించే ప్రయత్నం అయితే చేయండి. ఇక 10వ తరగతి చదివినటువంటి వాళ్ళకు చాలా మంచి అవకాశం అనేటువంటిది రావడం జరిగింది. రైల్వేలో 32,000 ఉద్యోగాలకు సంబంధించి విద్యార్హత ప్రమాణాలు సడలింపు. అంటే ఒకప్పుడు 32,000 ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలంటే కేవలము పాయింట్స్ మ్యాన్ అనుకుంటా, పాయింట్స్ మ్యాన్కు సంబంధించి మాత్రమే ఇక్కడ 10th దాంతో మరికొన్నింటికి ఉంటుండే. కానీ ఇప్పుడు మాత్రం అన్నింటికి అంటే సడలింపు, ఉద్యోగాలకు సంబంధించినటువంటి భర్తీ విషయంలో ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలు నిరుద్యోగులకు అనుగుణంగా మారుతున్నటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. గతంలో కనుక చూసుకుంటే 10th plus ITI అయితే ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉండేది. లేదంటే national council for vocational certificate అంటే అప్రెంటిస్ సర్టిఫికేట్ అనేటువంటిది ఉండాల్సినటువంటి అవసరం ఉండేది. కానీ ఇప్పుడు వారితో పాటు కేవలం 10th class చేసినటువంటి వారికి కూడా చాలా మంచి అవకాశం అనేటువంటిది లభించింది. రైల్వేలో 32,000 ఉద్యోగాలు విద్యార్హత ప్రమాణాలకు సంబంధించినటువంటి సడలింపు అనేటువంటిది అయితే మీకు ఇక్కడ అందుబాటులోనైతే ఇవ్వడం జరిగింది. రైల్వే శాఖలోని పలు విభాగాల్లో దాదాపుగా 32,000 లెవెల్ 1 గ్రూప్ డి ఉద్యోగాల భర్తీకి రంగం సిద్ధం చేస్తున్నటువంటి రైల్వే బోర్డు విద్యార్హత విషయంలో కీలక నిర్ణయం అనేటువంటి తీసుకున్నది. ఉద్యోగాల భర్తీకి అవసరమైనటువంటి కనీస విద్యా ప్రమాణాలను సడలించింది. కొత్త ప్రమాణాల ప్రకారం 10వ తరగతి, అక్కడ కూడా నోటీస్లో 10th class or ITI or National Council for Vocational, or అంటే అది లేదంటే ఇది, అంటే 10వ తరగతి ఉంటే 10వ తరగతితో కూడా మీరు అన్ని ఉద్యోగాలు 32,000 ఉద్యోగాలకు సంబంధించి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. రైల్వే గ్రూప్ డి ఎగ్జామినేషన్ కనుక చూసుకుంటే, అంటే రైల్వేకి సంబంధించిన ఎగ్జామినేషన్లో కేవలం ఒకే ఎగ్జామ్తో జాబ్ సాధించే అవకాశం ఉన్నటువంటి ఎగ్జామ్ ఏదైనా ఉన్నదంటే అది గ్రూప్ డికి సంబంధించినటువంటి ఎగ్జామ్ మాత్రమే. సిబిటీలో 100 మార్కులు అనేటువంటివి ఉంటాయి. మొత్తం ఉద్యోగాల సంఖ్య 32,438 రూపాయలు. అదేవిధంగా దీనికి సంబంధించిన ఫీజు చెల్లించిన తర్వాత 500 రూపాయలు, మళ్ళీ దానికి సంబంధించి ఎగ్జామ్ రాస్తే మళ్ళీ రిఫండ్ కూడా అవుతాయి. అదేవిధంగా మొత్తంగా చూసుకుంటే దీని సంఖ్య, పోస్టుల సంఖ్య కూడా మళ్ళీ పోస్టుల పెరుగుదల అనేటువంటిది కూడా ఒకవేళ జరిగితే కనుక డైరెక్ట్గా ఇందులో యాడ్ చేస్తారు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. గతంలో కూడా జరిగింది, 1,00,000 ఉద్యోగాలు పడ్డాయి, మళ్ళీ పెరిగినాయి. దానికి సంబంధించినటువంటి సంఖ్యను కూడా మనం చూడడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు దీనికి సంబంధించినటువంటి అంశాన్ని చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కేవలం 10వ తరగతి ఉన్న వాళ్ళు కూడా దీనికి మొత్తం 32,000 ఉద్యోగాలకైతే అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత ఐటీఐ వాళ్ళ సంగతి ఏంది, మరి నేషనల్ కౌన్సిల్ ఫర్ ఎడ్యుకేషన్ సపరేట్గా చేసిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు, వాళ్ళు ప్లస్ వీళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ఈ సడలింపు ఇచ్చారు. గతంలో కనుక చూసుకుంటే ఇటీవల విడుదల చేసినటువంటి నోటీసులో టెక్నికల్ విభాగాల్లో పోస్టులకు దరఖాస్తు చేసుకునేందుకు కనీస విద్యార్హత 10వ తరగతితో పాటు ఎన్సీసీకి సంబంధించినటువంటి ఎన్ఏఎస్సికి సంబంధించినటువంటి సర్టిఫికెట్ లేదా ఐటీఐ డిప్లొమా కలిగి ఉన్న వారిని మాత్రమే అర్హులుగా పేర్కొన్న విషయం తెలిసిందే. అయితే తాజాగా ఆ విద్యార్హత ప్రమాణాలుగా చూసుకుంటే సడలిస్తూ ఈ నిర్ణయం అనేటువంటిది ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి ఈ రకంగా చాలా మంచి అవకాశం 10th class చేసుకున్నటువంటి వాళ్ళకు, ఇంటర్ చేసుకున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, అట్లాంటిది ఏం లేదండి. మరొక అపోహ ఉంటుంది, అంటే 10th అయింది నాది, ఇంటర్ కూడా అయింది కాబట్టి దానికంటే తక్కువ స్థాయి ఉన్నటువంటి ఉద్యోగాలకు అప్లై చేసుకోకూడదు అనేటువంటి ఒక ప్రచారం కూడా జరిగింది. అట్లాంటిది ఏం లేదండి, ఇంటర్ ఉన్నా కూడా మీరు 10thతో అప్లై చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. డిగ్రీ ఉన్నా మీరు 10thతో అప్లై చేసుకోవచ్చు కావాలనుకుంటే కనుక. ఈ రైల్వే శాఖల్లోని పలు విభాగాల్లో pointsman, assistant track maintainer సహా 32,000 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఆ ఉద్యోగాలకు జనవరి 23 నుంచి ఫిబ్రవరి 22 వరకు ఆన్లైన్లో దరఖాస్తులను అయితే స్వీకరిస్తున్నారు. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి వయో పరిమితి కనుక చూసుకుంటే జనవరి 7, 2020 నాటికి 18 నుంచి 36 ఏళ్ల లోపు వారు అయితే ఉండాలి. నిబంధనల ప్రకారం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, దివ్యాంగ అభ్యర్థులకు వయో సడలింపు అనేటువంటిది కల్పించారు. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి కనుక చూసుకుంటే మనకి ఇక్కడ 5 సంవత్సరాలు, మనకు బీసీ వాళ్ళకు సంబంధించి కనుక చూసుకుంటే మన 3 సంవత్సరాలకు సంబంధించినటువంటి సడలింపు అనేటువంటిది కూడా ఉంటుంది. ఇక్కడ ప్రారంభ వేతనం 18,000, అలవెన్స్లు అవన్నీ కూడా శాలరీ అయితే మంచిగానే వస్తుంది. ఖచ్చితంగా 10th అయినటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవాలంటే ఇక్కడ ఏజ్ లిమిట్ అనేటువంటిది ఉంటుంది. అది కనుక సాటిస్ఫై అయితే 10th వాళ్ళు కూడా మీరు ఇక్కడ అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషను, దానికి సంబంధించిన మెటీరియల్ అదంతా కూడా మీకు సజెస్ట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇవ్వండి అని కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక హైకోర్టులో మనకు 1673 పోస్టులు అనేటువంటివి రావడం జరిగింది. దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఈ దరఖాస్తుకు సంబంధించినటువంటి జనవరి 31వ తేదీ అనేటువంటిది గడువు చివరి తేదీగానైతే మనం చూడొచ్చు. తెలంగాణ న్యాయ మంత్రిత్వ శాఖ సబార్డినేట్ సర్వీస్లో పోస్టుల భర్తీకి హైకోర్టు నోటిఫికేషన్ విడుదల చేసింది. హైకోర్టు పరిధిలో 212, తెలంగాణ జ్యుడిషియల్ మినిస్ట్రీస్కి సంబంధించినటువంటి సబార్డినేట్ సర్వీస్ పరిధిలో నాన్ టెక్నికల్కి సంబంధించి 1277, టెక్నికల్ 184, ఇలా మొత్తంగా 1673 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. Court master, personal secretaries, computer operator, assistant examiner, typist, copyist, office subordinate, system analyst తదితర పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం అనేటువంటిది ఉండాలి. ఇక్కడ వయోపరిమితి చూసుకుంటే 18 నుంచి 30 ఏళ్ళ మధ్య అయితే ఉండాలి. Computer based test, merit list, skill test, certificate వెరిఫికేషన్ల ద్వారా పోస్టుల భర్తీ అనేటువంటిది చేస్తారు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ జనవరి 31. అంటే ఇలాంటి వాటికి ఏం చేస్తారంటే అది ఏదో అనుకొని తక్కువనే ఉన్నాయి కదా అనుకొని చాలామంది అప్లై చేయకుండా ఉన్నారు. గతంలో కూడా చాలామంది ఈ రకమైనటువంటివి చేసుకోవడం వల్ల, ఎక్కువ మంది అప్లై చేయకపోవడం వల్ల ఉద్యోగాలు సాధించినటువంటి అంశాన్ని మీరు గమనించవచ్చు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కంప్లీట్ నోటిఫికేషన్ కూడా మన గ్రూప్స్లో షేర్ చేస్తాను. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే తప్పకుండా జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. టెక్నికల్ స్టేట్ మెంబర్ పోస్టుకు దరఖాస్తుల ఆహ్వానం అంటూ దీనికి సంబంధించి కూడా ఒకసారి అయితే మనం చూడొచ్చు. నెక్స్ట్ సిడిపిఓ పోస్టుకు ఎగ్జామ్స్ అనేటువంటివి కంప్లీట్ అయితే కావడం జరిగింది. ఇక్కడ ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ డైరెక్టర్ పోస్టుకు నిర్వహించిన పరీక్షలు కంప్లీట్ అయినట్టు టీజీపీఎస్సీ సెక్రటరీ నవీన్ నికోలస్ అయితే శనివారం అయితే ఒక ప్రకటనలో తెలిపారు. దానికి సంబంధించిన అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ నేడు రూపాయల లక్ష సాయం సివిల్స్లో ఇంటర్వ్యూకు అర్హత సాధించినటువంటి అభ్యర్థులకు అదేవిధంగా ప్రజాభవన్లో ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే అంటే 1,00,000 రూపాయల సహాయం అనేటువంటిది అందిస్తారు అనేటువంటి ఆర్టికల్ అయితే మనం ఈ రకంగా చూస్తున్నాం. అదేవిధంగా స్కాలర్షిప్కు సంబంధించి కూడా పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ గడువు కూడా పెంచడం జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. రాష్ట్రంలోని SC, ST, BC, EBC, minority విద్యార్థులకు ప్రయోజనం చేకూర్చే పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ గడువును 31 మార్చి 2025 వరకు అయితే పొడిగిస్తున్నట్లు విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎన్ శ్రీధర్ అయితే శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూస్తున్నాం. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన అంశాలను అయితే మనం చూస్తున్నాం. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.